సంక్రాంతి పండుగ అనేది సూర్యుడు మకర రాశిలోని ప్రవేశించిన రోజుగా మాత్రమే అందరికీ తెలుసు. కానీ ఈ పండుగకు అనేక కథలు, ఆచారాలు ఎన్నో ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది సగరుడు అనే రాజు కథ. ఇది సంక్రాంతి పండుగకు సంబంధించినది. సగరుడు మరియు కపిలముని కథ ఏంటిదో తెలుసుకుందామా? సగరుడు అనే ఒక రాజుకి 60,000 మంది కొడుకులు ఉన్నారు. అయితే వారందరూ కలిసి కపిలముని ఆశ్రమంలోనికి ప్రవేశించి కపిలముని చేస్తున్న తపస్సుకి భంగం చేశారు. అందువల్ల కపిలమునికి ఆగ్రహానికి కారణమై వాళ్ళందరూ బూడిదగా మారిపోయారు. వారందరూ తిరిగి మనుషులుగా మారాలి అంటే గంగాదేవి భూమి మీదకి ప్రవహించాలి. భగీరథులు చేసిన విశ్వ ప్రయత్నం వల్ల గంగాదేవి భూమి మీదకి ప్రవహించింది. గంగాదేవి భూమి మీదకి వచ్చిన రోజుని కూడా సంక్రాంతిగా చెప్పబడుతుంది కొన్ని ప్రదేశాలలో. గంగిరెద్దులు అనే ఆచారం ఎక్కడి నుంచి వచ్చిందో మీకు క్లుప్తంగా చెప్తాను. గజాసురుడు అనే రాక్షసుడు శివుణ్ణి తన కడుపులో ఉంచుకున్నాడు. విష్ణుమూర్తి దేవతలందరితో కలిసి గజాసురుని దగ్గరికి వెళ్ళి శివుణ్ణి బయటికి రప్పించే ప్రయత్నం చేశారు. ఈ సంఘటన గంగిరెద్దుల సంప్రదాయానికి నాంది అని చెప్తూ ఉంటారు. గాలిపటాలు ఎగరవేయడం వెనకాల ఉన్న కథ ఏంటో తెలుసుకుందామా? సంక్రాంతి రోజు ఉత్తరాయణం పుణ్యకాలంలో ప్రారంభమవుతుంది. దేవతలు ఆకాశంలో విహరిస్తూ ఉంటారు ఆ కాలంలో. అందుకే గాలిపటాలు ఎగరవేయాలి అని చెప్తూ ఉంటారు. హరిదాసు ప్రత్యేకతను గురించి కూడా తెలుసుకుందామా? సంక్రాంతికి హరిదాసులు ఇంటింటా అడుగు పెడుతూ ఉంటారు. ఇది శ్రీకృష్ణుడి రూపంగా భావిస్తారు. వారి పాత్రను నేల మీద పెట్టరు. భిక్ష పూర్తయినాక మాత్రమే వాళ్ళు ఆ పాత్రను కిందకి దించుతారు.